హాయ్ అండి, హలో నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి పుదీనా పచ్చడి మరియు పాలకూర ఉల్లికారం. ఈ రెండు టేస్ట్లు ఎంత బాగుంటాయి అంటే ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. టేస్ట్ అంత బాగుంటుంది. ఉల్లికారంతో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఉల్లికారంతో తిన్నారంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే పుదీనా పచ్చడి కూడా టిఫిన్స్లో కానీ చపాతీస్లో కానీ తింటే టేస్ట్ బాగుంటుంది. సో ముందుగా దీనికోసము స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మంటను లో ఫ్లేమ్ మీద పెట్టేసి పది నుంచి ఇరవై వరకు పచ్చిమిర్చిని వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత ఇందులోనే వన్ స్పూన్ దాకా ధనియాలు, వన్ స్పూన్ దాకా జీలకర్ర, ఈ మూడింటిని బాగా దూరగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి కలర్ అనేది కొంచెం చేంజ్ కావాలి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పుదీనా నేను పెద్దది ఒక కట్ట తీసుకున్నాను. మీకు కావాలంటే మీడియం సైజ్ ఉంటే ఒక నాలుగు కట్టలు సరిపోతాయి. సో ఇందులోనే ముందుగా పుదీనా వేసిన తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ పుదీనా మొత్తము ఆకు అనేది పూర్తిగా వాటర్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కంప్లీట్గా ఉడికించుకోవాలి. మినిమం ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఈ ప్రాసెస్ నడుస్తుంది. ఇది కూడా ఆయిల్ ఇలా సపరేట్ అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా రెండు మూడు మీడియం సైజ్ టమాటాలని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని ఆయిల్లో కొద్దిగా వేయించుకోవాలి. టమాటో స్కిన్ అనేది కొంచెం పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది, మరీగా ఎక్కువ కూడా వేయించుకోని అవసరం లేదు. సో వీటన్నిటిని వన్ బై వన్ వేయించుకోవాలి. ముందుగా ధనియాలు, పచ్చిమిర్చి, టమాటాను మిక్సీ చేసుకుంటే ఇలా పేస్ట్ అవుతుంది. దాని తర్వాత పుదీనాను వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు వేసుకుంటే సరిపోతుంది. దీనికోసము జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, వీటన్నిటిని కొంచెం చిటపట్లాడిన తర్వాత ఫైనల్గా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పుదీనా పచ్చడిని ఇందులో వేసేసుకొని ఒక గాజు సీసాలో నిల్వ చేసుకున్నామంటే ఒక వన్ వీక్ వరకు స్టోర్ ఉంటుంది. ఈ పుదీనా పచ్చడిని కానీ చపాతీస్లో కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. తర్వాత పాలకూర ఉల్లికారం. ఈ పాలకూర ఉల్లికారానికి ముందుగా నాలుగు పాలకూర కట్టల్ని ఇలా ముందుగానే నీట్గా కడిగేసి ఇలా మీడియం సైజులో ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో రెండు స్పూన్ల శనగపప్పు, వన్ స్పూన్ ధనియాలు, నాలుగైదు ఎండుమిరపకాయలు, వీటన్నిటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త దోరగా వేయించిన తర్వాత ఇందులో మీడియం సైజ్ ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని వేసేసుకోవాలి. ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కారం ఎక్కువ కావాలి అనుకుంటే మూడు స్పూన్లు, లేదా నార్మల్గా కావాలి అనుకుంటే రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని కొంచెం బరకగా మిక్సీ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా మిక్సీ పట్టిన తర్వాత చూస్తే పేస్ట్ అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లో వన్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న పాలకూరను ఇందులో వేసేసి పాలకూర అంతా దగ్గర అయ్యేంత వరకు బాగా ఇందులో బాగా ఉడికించుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ పోయి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు బాగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఓ టెన్ మినిట్స్ పాటు మూత పెట్టామంటే ఫైనల్గా మనకు పాలకూర అనేది ఇలా అవుతుంది. తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. పాలకూర, కారం ఈ రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంట అనేది ఈ టైంలో లో ఫ్లేమ్ మీద పెట్టుకుంటే సరిపోతుంది, లేకపోతే అడుగంటిపోతుంది. సో అందుకని మంట అనేది లో ఫ్లేమ్ మీద పెట్టిన తర్వాత ఫైనల్గా కలిపి చూస్తే palakura ullikaram అనేది ఇలా రెడీ అవుతుంది. దీన్ని ఒక గాజు సీసాలో నిల్వ చేసి పెట్టుకుంటే వన్ వీక్ వరకు స్టోర్ అయి ఉంటుంది. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే టేస్ట్ అమోఘం, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో ఫీడ్బ్యాక్ చేయడం మర్చిపోవద్దు. వేడి వేడి అన్నంలో ఇలా నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. మీరు ట్రై చేసిన తర్వాత మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో ఫీడ్బ్యాక్ చేయండి. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.